అందరికీ నమస్కారం. నేను మీ యువకవి మారపెల్లి పృథ్వీ. నేను రాసిన మరో పాట. ఈ పాట విని ఎవరి మనోభావాలైనా దెబ్బతింటే మన్నించగలరు. తాగకురా మామ Cigarette, తక్కువుందని దాని రేటు, అది పెడతాది నీ లంగ్స్కే స్పాట్, ఫిక్స్ చేస్తాది నీ రిప్పు డేటు. తాగకురా మామ Cigarette, తక్కువుందని దాని రేటు, అది పెడతాది నీ లంగ్స్కే స్పాట్, ఫిక్స్ చేస్తాది నీ రిప్పు డేటు. పీల్చి పీల్చి ఆ పొగ అవ్వ మాకు నూదగా, పీల్చి పీల్చి ఆ పొగ అవ్వ మాకు నూదగా, నీ ఆరోగ్యమే చెడి నువ్వు అవుతావు పీనుగా. తాగకురా మామ Cigarette, తక్కువ ఉందని దాని రేటు, అది పెడతాది నీ లంగ్స్కే స్పాట్, ఫిక్స్ చేస్తాది నీ రిప్పు డేటు. తాగకురా మామ Cigarette, తక్కువ ఉందని దాని రేటు. Thank you all. ఈ పాట కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe to PrumaTunes channel.